ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్తగా మాజీ మంత్రి కురసాల Kannababu ను నియమించింది YCP అధిష్టానం. మొన్నటి వరకు ఆ పదవిలో విజయసాయిరెడ్డి ఉండేవారు. ఆయన ఇటీవలే ఎంపీ పదవికి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి స్థానంలో మాజీ మంత్రి Kannababu ను ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్తగా పార్టీ నియమించింది. అలాగే కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజాను కూడా నియమించారు. గత ఎన్నికల్లో YCP ఘోరంగా ఓడిపోవడానికి కాపులే కారణమని ఇప్పటికు Jagan కు అర్థమైందా? అందుకే ఈసారి కాపులకు ప్రాధాన్యత ఇస్తున్నారా? అయినా అక్కడ పార్టీ పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయా? అయితే ఇప్పటికే జరగాల్సిన నష్టం ఏమైనా జరిగిపోయిందా? Let us watch the story.
ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో YCP దారుణంగా ఓడిపోయింది. ఆ పార్టీ కేవలం 11 స్థానాలకు పరిమితమైన సంగతి తెలిసిందే. ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్సీపీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి కూటమి పార్టీలో చేరుతున్నారు. తాజాగా వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి కూడా పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. ఈ పరిణామాలతో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ Jagan కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో సమూల మార్పులు చేస్తున్నారు. ఇప్పటికే జిల్లాల వారీగా పార్టీ అధ్యక్షుల్ని మార్చారు. అలాగే రీజనల్ కోఆర్డినేటర్లను కూడా మార్చేశారు. తాజాగా Jagan మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్తగా నియమించారు. అలాగే కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజాను నియమించారు. YCP ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా మాజీ మంత్రి కురసాల Kannababu నియామకంతో రాజకీయం మారుతుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. Kannababuకు ఉత్తరాంధ్ర జిల్లాలతో పరిచయాలు ఉన్నాయని అంటున్నారు. గతంలో విశాఖలోనే పాత్రికేయునిగా పనిచేశారు Kannababu. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్లారు. అదేవిధంగా చూస్తే ఆయనకు విశాఖలోని అన్ని పార్టీల నాయకులతోనూ మంచి సంబంధాలే ఉన్నాయని చెబుతారు. ఇక YCP ఏపీలో అధికారంలో ఉన్నప్పుడు Kannababu విశాఖ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేశారు. అదేవిధంగా ఆయనకు ఉత్తరాంధ్రలో YCP నాయకులందరితో మంచి అనుబంధం ఉంది. ఆయన పార్టీని 3 జిల్లాల్లో కోఆర్డినేట్ చేసుకోగలుగుతారని అంటున్నారు. మరోవైపు అక్కడ YCPలో సీనియర్ మోస్ట్ లీడర్లున్నారు. వారంతా ఇప్పుడు ఎవరికి వారే అన్నట్టుగా ఉన్నారు. కొందరు నేతలైతే సైలెంట్గా ఉన్నారు. పార్టీ చూస్తే ఉత్తరాంధ్రలో ఎన్నడూ లేని విధంగా వీక్గా ఉంది. దాంతోపాటుగా TDP కూటమికి కంచుకోటగా ఈ ప్రాంతం ఉంది. 3 ఉమ్మడి జిల్లాల్లో కూటమికి చెందిన వారే అత్యధిక శాతం గెలిచారు. కేవలం రెండే రెండు సీట్లు, అది కూడా విశాఖ మన్యంలో YCP కి దక్కాయి. దాంతో YCP ని పటిష్టం చేయడం అన్నది కత్తి మీద సాముగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గత ఎన్నికల్లో కాపులు YCP కి వ్యతిరేకంగా ఓట్లు వేసినట్లు YCP అధినాయకత్వం గ్రహించిందని, అందుకే ఇప్పుడు కాపులకు ప్రాధాన్యత ఇస్తుందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత అవకాశం వచ్చినా ఉత్తరాంధ్ర స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి బొత్స సత్యబాబును ఎంపిక చేశారు. ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్గా Kannababu ను నియమించారు. పవన్ కళ్యాణ్పై వ్యక్తిగతంగా దుష్ప్రచారం చేయడంతోనే కాపులు YCP కి బాగా వ్యతిరేకమైనట్లు తెలుసుకున్న Jagan ఇప్పుడు నష్ట నివారణ చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో Kannababu కీలక బాధ్యతలు దక్కాయి. మరి ఆయన ఏ విధంగా ఫ్యాన్ పార్టీ ఉత్తరాంధ్రలో గట్టిగా గాలి వీచేలా చేయగలరు అన్నది చర్చగా ఉంది. ఇంకోవైపు చూస్తే YCP లో అంతటా నైరాస్యం ఉంది. పార్టీకి నియోజకవర్గాల ఇన్ఛార్జీలను నియమించినా ఎవరూ కూడా క్రియాశీలకంగా పనిచేయలేకపోతున్నారు. దీంతో వారిని కూడా యాక్టివ్ చేయాల్సిన బాధ్యత Kannababu మీద ఉంది అంటున్నారు పార్టీ శ్రేణులు. ఇకపోతే Kannababuకి ఈ ప్రాంతంతో మంచి అనుబంధం ఉండడం, బలమైన సామాజిక వర్గానికి చెందినవారు కావడం, సౌమ్యుడిగా ఉండడం, అందరినీ కలుపుకుని పోయే తత్వం ఉన్నవారు కావడం వల్ల ఆయన YCP ని పట్టాలెక్కించగలరని YCP నేతలు భావిస్తున్నారు. అయితే ఇప్పటికే పార్టీకి జరగాల్సిన నష్టం జరిగిందని విశ్లేషకులు చెబుతున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ఉందంటున్నారు విశ్లేషకులు. Kannababu రాజకీయ ప్రస్థానం ప్రజారాజ్యంతో మొదలైంది. అప్పట్లో కాపు సామాజిక వర్గంలో Kannababuకు పేరు ఉండేది. గత YCP ప్రభుత్వ హయాంలో మొదటి విడతలోనే మంత్రి పదవి దక్కించుకుని రికార్డు సృష్టించారు. అయితే YCP శ్రేణులు పవన్ కళ్యాణ్పై వ్యక్తిగతంగా విరుచుకుపడుతుంటే వాళ్లతో పాటు Kannababu కూడా పవన్పై తీవ్ర విమర్శలు చేశారు. దీంతో Kannababuను భారీ మెజారిటీతో ఓడించారు. మెగా కుటుంబం భిక్షతో రాజకీయాల్లోకి వచ్చిన వారినే విమర్శించే స్థాయికి వచ్చావా అంటూ స్థానికులు Kannababuపై ఫైర్ అయ్యారు. అయినా కాకినాడ నుంచి వచ్చి మాకు చేసేదేంటి అంటూ స్థానిక YCP నేతలు అంటున్నారు. మరోవైపు ఉత్తరాంధ్ర జిల్లాల్లో YCP లో సీనియర్లు ఉన్నారు. బొత్స, ధర్మాన, తమ్మినేని లాంటి సీనియర్లను ఎలా సమన్వయం చేస్తారో అనే సందేహాలున్నాయి. మొత్తం మీద చూస్తే కనుక Kannababu బాధ్యతలు స్వీకరించాక YCP రాజకీయం ఏ విధంగా మారుతుంది అన్నది చూడాల్సి ఉంది అంటున్నారు విశ్లేషకులు.